చేద్దాం.
ఇప్పుడు బాగా పడిపోవాలన్నా, షాక్లో పడిపోవాలా.
అసిస్టెంట్ డైరెక్టర్ గారు.
రెడీ.
వాటర్ రాఖీ అన్న.
రెడీ రెడీ పొజిషన్ అన్న, మీరు కొంచెం
వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి. రెడీ.
వెనక్కి రండి, వెనక్కి రండి. ఈయన వెనకాల పరిగెత్తాలి మీరు. రెడీ.
ఇక్కడ పోయిన తర్వాత పంచి కూడా కొట్టుకోండి.
యాక్షన్.
వేసుకోండి, చల్. ఎక్కువ ఇంకా jumping jumping. Cut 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 cut.
Sir మీరు గట్టి కట్టుకున్నారు సార్.
ఇక్కడే ఊడిపోవాలి. పర్లేదు, మీరు పని చేయండి, జస్ట్ ఇలా పట్టుకొని వదిలేయండి ఇక్కడ.
ఆ, అట్లా పట్టుకుని వదిలేయండి.
వదిలేయండి ఇక్కడే.
ఆ, అట్లా పట్టుకోండి ఇంకంతే, అట్లా అంతే, పెట్టమాకండి.
కట్టదు, కడితే పని లేదు.
బ్యా- బ్యాక్ రండి మీరు.
కడితే పని పని కాదు, అట్లా అక్కడే వదిలేయండి అక్కడ.
కానీ ఇది వదిలినా నాకు చే- చూస్తాను స్లోగా అటు వచ్చేలాగా ఉందండి ఇది.
లేదు లేదు లేదు.
Rolling action.
Jumping jumping. Cut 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 cut.
ఏది ఏమైంది?
మీరు కట్ కట్.
పోతలేదు, నేను అనలేదు.
ఆహా, అక్కడ మీరు తట్టుకుందాం అనుకో, బోర్లా పడిపోండి అక్కడ. ఇందాక పడుతూ లేసి వెళ్ళారు కదా, అది కావాలి.
అది బాగుంది.
మీరు అట్లా తీసి మెల్లగా జాగ్రత్తగా వెళ్తే ఎట్లా కామెడీ ఎట్లా వస్తుంది? బోర్లా పడుతూ కింద మీద చేసి వెళ్ళిపోవాలా.
ఇక్కడ ఫేస్ ఉండాలి. వాళ్ళు అటు పోయినప్పుడు అప్పుడు తిరగాలి.
ఇప్పుడు ఫస్ట్ పడిపోయేది కూడా అట్లనే కదా.
ఫస్ట్ సూపర్.
పడిపోయేది ఓకే, మీ ఫేస్ స్టార్టింగ్ లో ఇక్కడ ఉండాలి.
అప్పుడు శ్వేత చేసిన మిస్టేక్ ఏంటి అప్పుడు ఆ షాట్లో?
పడిపోయి నవ్విన నేను కాళ్ళే పడతాయి అనుకున్నా.
నవ్వింది.
అక్కడే చూస్తుంది.
చూస్తా ఉంది, అలా పడిపోలే.
ఆ, పడిపోయింది. స్టార్టింగ్ లో ఈ వల్ల ఫేస్ పెట్టాలి కదా.
ఆ, ఆ, ఆ.
లేదు, ఆ,
సార్, ఈ పంచి మళ్ళీ తీసుకు మెల్లేసి వెళ్ళిపోవచ్చు కదండి.
మీరు వదిలేసేయండి.
వద్దు, ఆ, మీరు కిందికి జారిని తట్టుకుంటుంది అనుకో, బోర్ల పడుతూ కింద మీద పడుతూ వెళ్ళిపోండి.
దాన్ని తప్పించుకుని వెళ్ళండి కదా.
బోర్లా పడాలి, ఒకసారి ఒక రౌండ్ వేయాలి, పల్టీ పల్టీ వేసి వెళ్ళిపోండి, బాగుంది అది.
సేఫ్టీగా పడాలి.
కొంచెం కష్టపడి చేయండి, బాగుంటుంది.
సరే.
రెడీ.
మాకు అది అది కుదరాలండి.
మీరు తీయడం పెట్టడం వద్దాడా, తట్టుకుంటే కింద పో, కింద మీద పడి వెళ్ళిపోతుండాల. రెడీ. ఇందా బాగా చేశారు మీరు.
రెడీ.
ఫస్ట్ షాట్ సూపర్గా వచ్చింది. Ready, mood.
Rolling action.
వేసుకో, పల్టీ, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. Continue, jump jump.
ఇంకా
కట్.
వాళ్ళకి వచ్చిందమ్మా అది.
భలే ఎఫర్ట్ పెట్టారు.
అవునవును.
అదే అదే అయ్యర్ అయ్యర్ సార్.
ఏ రాలా తీ అనాలా అది.
తీయి, అదే ఏరు అంటున్నా. సూపర్.
చాలా బాగా వచ్చింది.
వీళ్ళిద్దరు రమ్మా. ఇంకా మన ఏం ఉండవు. వీళ్ళిద్దరి ఎవరు ఆ పాపను ఇద్దరు రమ్మని చెప్పు, వాళ్ళ షాట్ తీసుకోమని రమ్మని.